పార్వతీశం గారు పేరు ఎంత సాత్వికంగా ఉందో మనిషి అంత సామాన్యంగా ఉంటారు. విలువలు, నిబద్ధత అనే పదాలు కరువైన నేటి పరిస్థితుల్లో దశాబ్దాలుగా ఆ విలువలనే నమ్ముకుని తన తండ్రి తాతలు చూపించిన మార్గదర్శకాల్లో నడిచిన కుటుంబ వ్యాపారాన్ని కొనసాగిస్తున్నారు. ఉన్నత చదువులు చదివిన తమ కుమారులను కూడా అదే నైతిక విలువలు కట్టుబడి తమ వ్యాపారాన్ని కొనసాగించేలా ప్రోత్సహిస్తున్నారు. పదే పదే విలువలోని ఎందుకు అంటున్నానంటే, వీరు చేసే పని అటు దైవికంగా ఉన్నతమైంది, ఇటు సామాజిక ఆరోగ్యపరంగా ఎంతో బాధ్యతాయుతమైనది. అదే కంచులోహంతో తయారు చేసే గంటలు, వంట పాత్రలు. 1500 కిలోలతో భారీ గంటను తయారు చేసిన, 1500 గ్రాముల భోజనం ప్లేట్ తయారు చేసిన ఎంతో నిబద్ధతతో, స్వచ్ఛమైన లోహాలతో, ఎటువంటి కల్తీలకు చోటు లేకుండా తయారు చేస్తుంది వీరి కుటుంబం. బిఎస్ఎం ఫౌండరీ పేరుతో వెస్ట్ గోదావరి జిల్లాలోని అజ్జరం గ్రామంలో తండ్రి కోటిలింగం గారి మార్గదర్శకత్వంలో ఈ బాధ్యతను నిర్వహిస్తున్నారు పార్వతీశం గారు.
Sasyasyamalam.
దశాబ్దాలుగా కంచుపాత్రల తయారీలో అనుభవం ఉన్న పార్వతీశం గారిని అడిగి కంచుపాత్రల విశిష్టత ఏమిటో, అందులో జరిగే కల్తీ ఎలా ఉంటుందో, ఎలా గుర్తించాలో, కంచుపాత్రల్లో ఎలాంటి పదార్థాలు వండుకోవాలో, ఎలాంటి పదార్థాలు నిల్వ ఉంచుకోకూడదో, వంటింట్లో కంచుపాత్రలు ఉంటే ఉండే పాజిటివిటీ ఏంటో, ఇప్పుడు వేలల్లో కొంటున్న కంచుపాత్రల విలువ భవిష్యత్తులో ఎలా ఉంటుంది, వాడిన కొద్దీ వాటి విలువ పెరుగుతుందా లేదా తగ్గుతుందా, ఆ పాత్రలు ఎందుకంత బరువుగా ఉంటాయి, వీటి తయారీలో తీసుకుంటున్న జాగ్రత్తలేంటి అన్న విషయాలను తెలుసుకుందాం. తన వ్యాపార వ్యవహారాల గురించి అడిగినప్పటికన్నా ప్రకృతి గురించి, తన పొలంలో వేసిన అన్ని రకాల పండ్ల మొక్కల గురించి అడిగినప్పుడు పార్వతీశం గారి ముఖం వెలిగిపోయింది. రకరకాల మొక్కలు, రుద్రాక్ష చెట్టు దగ్గర నుండి సామ్రాణి చెట్టు వరకు, దేవతా వృక్షాల నుండి రకరకాల చెరుకు గడల వరకు ప్రకృతి పట్ల ఆ కుటుంబానికి ఉన్న మక్కువ తెలిసిపోతుంది. అంతెందుకు, తన ఇంట్లో ఉన్న తరాల నాటి వేప చెట్టుని కొట్టేయకుండా తన ఇంటిలోనే ఆ చెట్టుకు చోటిచ్చి ఆ చెట్టు నీడలోని చల్లగా సేదతీరుతున్నారు పార్వతీశం గారి కుటుంబం. భావ ప్రకాశ నిఘంటువు అనే గ్రంథంలో ఒక శ్లోకం చెప్పబడి ఉంది. కాంస్య పాత్ర శాఖాన్న భోజనేష దీపనం మతం బల్యం నేత్రేవుష్యం పాచనంచ త్రిదోష శమనం మతం క్షయరోగ విషంచైవ నాశమే మునిభిహి పరికీర్తితం. మహర్షులు కీర్తించిన కంచుపాత్రల ప్రాముఖ్యతని, అవి వాడవలసిన ఆవశ్యకతని తెలుసుకుని ప్రతిరోజూ వంటకి వాడుతున్న రోజురోజుకి విలువ పెరుగుతూ మనకి ఆరోగ్యాన్ని ఇస్తూ ఇంటికి రాజసాన్ని, ఒంటికి సత్తువనిచ్చే వంట పాత్రలు మీ ఇంట్లో ఉండాలి. మీరంతా ఆరోగ్యంగా ఉండాలి.
సరే, రాను రాను మన కుటుంబాల్లో కంచు పాత్రల వినియోగం బాగా తగ్గిపోయింది. నాన్ స్టిక్ కానీ, స్టీల్ కానీ, లేకపోతే ఏదైతే ఇప్పుడు కొత్త కొత్తగా ట్రెండ్ వస్తున్నాయో అవి వాడటం మొదలుపెట్టారు.
అదే
సో కంచు పాత్రలు ఎందుకు వాడాలి, వాటి ప్రాముఖ్యత గురించి వివరిస్తారు? ఎందుకంటే మీరు కొన్ని దశాబ్దాలుగా కంచు పాత్రల్ని తయారు చేస్తూ దాన్ని మీరు ఇంకా నిలబెడుతున్నారు, ఆ సంప్రదాయాన్ని నిలబెడుతున్నారు.
అవును. అదే
కానీ మీరు మనం గంటలు కానీ ఏమి చేయడంలో మీరు టన్నులు టన్నుల వెయిట్ ఉన్న గంటలు కూడా చేశారు. కానీ ప్రతి భారతీయ వంటగదిలోకి కంచు పాత్ర వెళ్ళాల్సిన ప్రాముఖ్యత ఏంటి, అసలు ఎందుకు వెళ్ళాలో కొంచెం వివరిస్తారు?
అదే అదే ఇది కంచి గిన్నె అంటే ఇది అన్నమాట అండి. ఇది ప్రోటీన్స్ పోవండి దీంట్లో ఉన్నప్పుడు, దాంట్లో ఫుడ్లో ప్రోటీన్స్ పోవన్నమాట అండి ఇవి దీంట్లో.
ఓకే, కెమెరా కెమెరా.
సార్ ఇది సౌండ్స్ కూడా, సౌండ్స్ మీకు ఇలా వస్తుంది. కంచు ఒరిజినల్ కంచు సౌండ్స్ వస్తుంది. వస్తుంది. అంటే ఇప్పుడు చేసేవాళ్ళు లేదండి ఈ క్వాలిటీలో, మనం చేస్తున్నాం అంతే అండి.
అంటే బయట కూడా చాలా రకాల కంచు పాత్రలు ఉన్నాయి.
వస్తాయండి. అంటే వాళ్ళ క్వాలిటీ 100% మెయింటైన్ చేయాలి వాళ్ళు.
ఏంటి సార్ క్వాలిటీ అంటే ఎలా తెలుసుకోవాలి?
అంటే టిన్ అని ఉంటుందండి, టిన్నులో వస్తుంది. తగదం అంటాం కదండి మనం, టిన్ అంటే ఇది ఒరిజినల్ టిన్ అండి. ఇది 4000 అండి కేజీ. ఇది 200 డూప్లికేట్.
ఓకే, డూప్లికేట్లో ఏముంటుందండి?
అంటే సత్ అండి, జింకు లెడ్ ఉంటుంది అన్నమాట.
Okay okay
ఇది మిక్స్ చేస్తే కాస్ట్ తగ్గిపోద్ది అన్నమాట.
okay
ఇది చేసేటట్టు మనకి హై కాస్ట్ వస్తుంది అన్నమాట.
okay. So tin అంటే జింకు లెడ్ మిక్స్ చేస్తే కూడా టిన్ లాగా వాడేస్తున్నారు.
వాడేస్తున్నాను లిడ్ ఉపయోగంలో మనకి కంచులో క్వాలిటీ రాదు.
సో అలా వాడటం వల్ల ఏంటంటే ఉపయోగం?
ఇత్తడికైతే వాడుకోవచ్చండి. అది ఇత్తడి అయితే జింక్ ఉంటుందండి.
ఓకే
కాపరు జింకు కలిపితే ఇత్తడి వస్తుంది, రాగి టిన్ను కలిపితే కంచు అవుద్ది అన్నమాట.
ఓకే, కంట్రోల్. Okay
కంచు వెయిట్ ఎక్కువ వస్తాయండి. వెయిట్ ఎక్కువ వచ్చినా గ్యాస్ తక్కువ కాలుద్ది, ఇత్తడి కన్నా తక్కువ గ్యాస్ కాలుద్ది అన్నమాట.
okay
మనం 1 మంత్ వచ్చే గ్యాస్ బండ 40 డేస్ వస్తుంది అన్నమాట.
okay
heat మొత్తం స్ప్రెడ్ అవుద్దండి. ఇది మన హీట్ ఇక్కడ పెడితే గిన్నెంతా స్ప్రెడ్ అవుద్ది.
okay.
అంటే వెయిట్ కాస్ట్ ఎక్కువ ఉంటుందని జడిస్తే కానీ లాంగ్ లైఫ్ అండి. ఒకసారి కొనుక్కుంటే దాని వాల్యూ అలాగ వచ్చేస్తూ ఉంటుంది నాకు.
ఇప్పుడు లెడ్ వాడి చేసిన పాత్రలకు కానీ, లేదంటే మీరు ఒరిజినల్ టిన్ వాడి చేస్తున్న పాత్రలకి, కంచు పాత్రలకి క్వాలిటీలో ఎలాంటి తేడా ఉంటాయండి?
లే జింక్ అదే ఏ ఏ క్వాలిటీలో అది మామూలు ఇత్తట్లా పనిచేస్తుంది అంతే అండి. కంచు ఎఫెక్ట్స్ ఉండవండి దాంట్లో, స్వభావాలకి ఏమి ఉండవండి.
దాని కంచు స్వభావాలు ఏమి ఉండవు.
అది కొద్ది జింకు కలిసినా దాని స్వభావం పోద్ది అన్నమాట.
ఓకే, ఎలా తెలుసుకోవడం అండి
మనకి దీంట్లో మనం మజ్జిగన్నం కలుపుకున్న పులుపు వేసినా తేడా వస్తున్నది, కంచులో రాదు.
ఓకే. ఓకే.
దాంట్లో అయితే కిలో వచ్చేయటం ప్రాబ్లమ్స్ వస్తాయి అన్నమాట.
ఓకే.
ఇత్తట్లో అయితే
ఇప్పుడు కంచు ఉంది, అది ఏదైనా బండ లాంటి దాని మీద వేస్తే పగులుతుందా?
పగులుద్దండి. అంటే అంత గమనం పగలదు, క్యాస్ట్ ఐరన్ లాగా అన్నమాట. క్యాస్ట్ ఐరన్ తెలుసు కదండి. క్యాస్టీల్ అంటే ఇనప మూకులు ఉంటాయి, అవి బెండ్ అవుతాయండి క్యాస్టీల్.
అవును.
క్యాస్ట్ ఐరన్ అంటే బ్రేక్ అవుద్ది అన్నమాట.
ఓకే.
అలా
సో ఏ పదార్థాన్ని దీంట్లో వండుకోవచ్చా?
ఏదన్నా వండేసుకోవచ్చండి.
అంటే కొన్ని కొన్ని ఇత్తడిలో ఉన్నాయనుకోండి, నెయ్యి లాంటివి ఉంచకూడదు, కొన్ని పులుపు పదార్థాలు ఇత్తడిలో వండకూడదు, అలాంటి రిస్ట్రిక్షన్ కంచులు ఏమైనా ఉన్నాయా?
అలాగే ఇంకా కంచులో ఏమి ఉండదండి, ప్రతిదీ చేసుకోవచ్చు.
ఓకే.
దీంట్లో నెయ్యి నిలబెట్టకూడదు అంతే అండి. ఒక నెయ్యి ఒకటే, కంచు నెయ్యి కనవన్నీ వాడేసుకోవచ్చు.
కంచు. సో తినేటప్పుడు
నిలబెట్టకు వాడుకోవచ్చు, వండుకోవచ్చు. ఎక్కువ నిల్వ ఉంచేదాన్ని మెడిసిన్ అయిపోద్దండి కంచు నెయ్యి ఒకటే.
నెయ్యి ఒక్కటే. ఓకే. ఎన్నాళ్ళు దీని లైఫ్ ఎన్నాళ్ళు ఉంటుందండి కంచు వాడటం?
ఇంకా పగలంతసేపు ఎంతకాలం ఉన్నా అలాగే ఉంటుందండి అది.
ఓకే. ఇప్పుడు జనరల్గా ఈ ఇత్తడి కానీ ఇవన్నీ కూడా చిరుగు పట్టినట్టు అయిపోయి కొంచెం ఏమవుతుంది కదా, దీన్ని క్లీన్ చేసుకోవడం కోసం ఎట్లాంటివి వాడాలి?
మామూలుగా చింతపండు అది పెట్టి క్లీన్ చేసేయచ్చండి. చింతపండు, నిమ్మకాయ అవి పెట్టి చేయొచ్చు. కానీ రెండు సబ్బులు అవి పెట్టి తోముతూ ఉంటుంది కానీ అది అంత మంచిది కాదండి.
ఇప్పుడు మనం ఎక్కువగా జర్మన్ సిల్వర్ వాడుతున్నారు కదా, సో దానిలో ఉండే సైడ్ ఎఫెక్ట్స్ కానీ కంచు వాడటం వల్ల ఉపయోగాల గురించి మీకు ఏమైనా ఐడియా ఉంటే చెప్తారా?
ఏ అంటే కంచు వల్ల ఉపయోగాలు ఉంటాయి, అవి ఏమి ఉపయోగాలు ఏమి ఉండవండి, నార్మల్ అంతే అండి. సిల్వరు, వెండి ఇవన్నీ, వెండి కొద్ది కళ్ళుకి బాగా ఉపయోగపడుద్దండి, నేత్రాలు బాగా కనిపిస్తాయండి వెండి యూజ్ చేస్తూ ఉంటే. మన కంచు అంటే వ్యాధి నిరోధక శక్తిని బాడీ మీద బాగా చూపిస్తుంది, స్టెమినాగా ఉంటాం అన్నమాట.
కానీ మీ దగ్గర ఈ ప్లేట్లు కానీ ఈ గిన్నెలు కానీ ఏ చూసినా సరే వెయిట్ ఎక్కువ ఉంది.
ఏ ఏ
బయట మార్కెట్లో 800 గ్రాములకి ప్లేట్లు, 500 గ్రాములకి కంచు ప్లేట్లు అని కూడా అందుబాటులో ఉన్నాయి.
ఏ ఏ అవునండి.
అవి వాటికి అంతకంటే తక్కువ బరువు తీసుకోవాలి మీరు చెప్పిన దానికంటే తక్కువ బరువు.
ఒరిజినల్ కంచి అయితే రాదండి అది.
మీ దగ్గర మీ ముందు ప్లేట్ ఉంది కదా,
దాంట్లో ఇది మామూలుగా దీంట్లో జింక్ కలిపితే మనం కూడా అలా చేయొచ్చండి.
జింక్ కలిపితే.
జింక్ కలిపేటప్పటికి కంచుకుంటే పవర్ పోద్ది అన్నమాట.
ఓకే. ఓకే.
ఇంకా జింక్ కింద ఇత్తడి కింద లెక్క వస్తున్నట్టు
జింక్ అంటే ఇక మోల్డ్ అయ్యే స్వభావం ఎక్కువ ఉంటుంది.
ఉంటుందండి. జింక్ అంటే చీప్ క్వాలిటీ అండి, కేజీ 200 ఉంటుందండి జింక్, లో కాస్ట్ మెటల్ అన్నమాట.
ఓకే. ఓకే.
అది పలసగా వచ్చేస్తుంది. మనం బెండింగ్లో మనం షీట్ తీసి మిషన్లో పెడితే కంచు ప్లేట్ వచ్చేస్తుంది.
ఇప్పుడు మన దగ్గర అసలు మినిమం ఈ పళ్ళె ఉందనుకోండి, ఇది తక్కువ వెయిట్ నా దగ్గర ఉన్నది అన్నది ఎంత వెయిట్ మీ దగ్గర కంచు ప్లేట్?
ఎంత వెయిట్ అంటే కేజీన్నర, కేజీ 300 వస్తుందండి వెయిట్.
కేజీ 300 తక్కువ వెయిట్.
తక్కువ వెయిట్ రాదండి.
ఇప్పుడు మీ ముందున్న ప్లేట్ ఎంత ఉంది?
ఇది కేజీ 800 వస్తుంది. ఇది
కేజీ 800 గ్రాములు. ఇంకా స్టాండర్డ్ వెయిట్ అది.
స్టాండర్డ్ వెయిట్స్ అన్నమాట.
ఓకే. ఈ మిగతా ఈ గిన్నెలు ఎంత వెయిట్ ఉంటాయండి?
ఇవన్నీ ఒక కేజీ 800 అలా వస్తుంది ఇది.
ఏ వాడతారు? దేనికి వాడతారండి దాన్ని?
దీన్ని మామూలు కర్రీస్ వండేసుకోవచ్చు, రైస్ కూడా వండేసుకోవచ్చండి. అర కేజీ బియ్యం వండుకోవచ్చండి దీన్ని.
ఓకే. ఓకే.
ఇది మామూలు కేజీ రైస్ వండుకోవచ్చండి. ఇది 3 kg దాకా వస్తుంది వెయిట్.
ఓకే.
ఇవన్నీ ఇది 3/4 కేజీ రైస్ వండుకోవచ్చు అన్నమాట. ఇవన్నీ కడాయిని వేపించుకోవడం వాటికి అలా ఏదన్నా వండేసుకోవచ్చండి.
ఏదైనా చేసుకోవచ్చు దాంతో. ఇది చేయొచ్చు, ఇది చేయకూడదు అని రెస్ట్రిక్షన్స్ ఏమి లేవు.
నిలవ ఉండే కొద్దీ పాడవదండి food. ఉదయం వండుకున్న నైట్కి కూడా బాగుంటుందండి. దీంట్లో ఉంచుకుంటే బాగుంటుంది అన్నమాట.
మరునాడు ఉంచుకున్నా బాగానే ఉంటుంది. నాన్ వెజ్ కర్రీస్ లాంటివి చేసుకునే ఇబ్బంది ఏం లేదు.
చేసుకోవచ్చండి, టేస్ట్ బాగానే ఉంటుంది. కానీ శాస్త్రాల్లో వండొద్దని ఉంటుంది అన్నమాట.
ఓకే.
కంచు ఏం చేస్తే బ్రెయిన్ని యాక్టివ్గా ఉంచుద్ది అన్నమాట. కంచులో వండిన ఏం చేసిన పిల్లలకి, బుద్ధిమాంద్యం పిల్లలకి కంచులో వండి పెడతారు అన్నమాట, బ్రెయిన్ షార్ప్ కావడానికి. తిరుపతిలోను వేదం చదువుకునే పిల్లలు కూడా కంచు గిన్నెలో పెడతారు food. వాళ్ళకి మన నాన్ వెజ్ ఏమవుతుందంటే ఇది బ్రెయిన్ని డల్ చేస్తున్నారు, మొద్దుతనం తెప్పిస్తున్నారు.
ఓకే.
అందుకని నాన్ వెజ్ వండొద్దని అంటారు మన.
దానివల్ల అంటారు కానీ
అంతేగాని టేస్ట్ పరంగా అయితే బాగానే ఉంటుంది, బాగానే
టేస్ట్ పరంగా బాగానే ఉంటుంది. అంటే ఆహారం పరంగా ఆ సైడ్ ఎఫెక్ట్ ఉన్నాయని చెప్తారు మీరు.
అంతే. అంటే మార్వాడీస్ ఎక్కువ బ్రాహ్మిన్సే కదండి ఇవన్నీ వాడేవి. మన వాళ్ళు ఇప్పుడిప్పుడే బయటకు వస్తున్నాయండి. వీళ్ళంతా ఫస్ట్లో మన దగ్గర బ్రాహ్మిన్సే కొనుక్కునేవారు, వీళ్ళ తప్ప బయట వాళ్ళు ఎవరు వచ్చేవారు కాదు. వాళ్ళకి తెలుసండి ఇది దీంట్లో food తింటే ఏమవుద్దో వాళ్ళకి తెలిసిన వాళ్ళంతా మన దాకా వస్తారు. ఇండియా ప్రపంచంలో ఎక్కడున్నా మన ఇంటికి వస్తారు.
ఓకే. ఇప్పుడు వైబ్రేషన్స్ ఇందాక చూపించారు కదా, దానివల్ల ఆరోగ్య ప్రయోజనాలు అట్లాంటివి ఏమైనా ఉన్నాయా?
ఏ
అసలు కంచు అనేది ఇంట్లో ఉండటం వల్ల ఏమన్నా శుభ సూచకం అట్లాంటివి ఏమైనా ఉందా?
ఉంటుందండి ఇంట్లో ఎనర్జీ పవర్స్ ఉంటాయండి కంచులో.
ఎలాంటి సార్, ఎలాంటి
అంటే పాజిటివ్ ఎనర్జీ ఉంటుందండి ఇంట్లో.
కంచు ఉంటే పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది.
అందుకే శ్రీకాకుళం అటు సైడ్ పెళ్ళి అయితే రెండు కంచు గిన్నెలు కొనుక్కోవాలని ఉంటుందండి. శ్రీకాకుళం, విజయనగరం అవి పెళ్ళికి గృహప్రవేశాలకు ఒక గిన్నె కొనుక్కుంటారు అక్కడ, సంప్రదాయం అన్నమాట.
సంప్రదాయం అంటే మనం ఇటు పక్కనే ఇత్తడి గిన్నెలు కొంటాము, ఇటు సైడ్ కంచు అక్కడ.
ఇత్తడి బిందులు ఎలాగో అక్కడ కంచు గిన్నెలు కొనుక్కుంటారు.
సో దీన్ని నిల్వ, దీని లైఫ్ అంటే మనం
ఇంకా లాంగ్ లైఫ్ అంటే పాలకన్నా ఉంటే ఎంతకాలం ఉన్నా అలా ఉంటుంది.
ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నారండి ఈ పర్టికులర్ కంచు ఇండస్ట్రీ?
కంచు అంటే ఇప్పుడు మా తాతగారి టైంలో చేసి ఆయన ఆపేశారు, ఇంకా దీని జోలికి రాలేదు. మళ్ళీ మనం 20 years 25 years start అయింది అన్నమాట.
25 ఎలా ఉందండి రెస్పాన్స్ పబ్లిక్ నుంచి?
అంటే ఇది వెయిట్ ఎక్కువ మూల గమ్ముని ఇదిగా ఉంటుంది, కాస్ట్ వెయిట్ కూడా ఎక్కువ ఉంటుంది, కొద్దిగా స్లో మోషన్లా ఉంటుంది అన్నమాట.
ఓకే. ఆర్డర్లు మీద
అంటే చీరకు ఉంటాయండి 25,000 పెట్టి, ఇది 25,000 అంటే అయ్యి బాబోయ్ అంటారు.
ఓకే. ఓకే.
అలాగే అంటే వాళ్ళు దీని వాల్యూ మెటల్ వాల్యూస్ ఉంటాయండి.
అంతే.
ప్లేటు 700కి అమ్మేవాళ్ళండి ఫస్ట్లో మన కంపెనీ స్టార్ట్ అయినప్పుడు, ఇప్పుడు 7,000 అన్నమాట. మొన్న పగల కొట్టేసి పట్టుకొచ్చారు ముక్కలు అవి, మా 700 మాకు ఇచ్చేయండి అంటున్నారు. ఇప్పుడు ఆ ముక్కల కాస్ట్ 3,500 అయింది ముక్కల కాస్ట్.
పగిలిపోయిన ముక్కలు కావచ్చు.
ఆవిడేమో కంగారు పడిపోతుంది, నేనేమి 3,500 ఇచ్చేసాను, ఎంత ఎన్ని డబ్బు
అంటే ఈ ప్లేట్లు కొనుక్కుంటే బంగారం కొనుక్కున్నట్టే.
కొనుక్కుంటుంటే వాల్యూ పెరుగుతూ ఉంటుందండి.
ఓకే. ఒకవేళ పగిలిపోయినా ఏం చేసినా ఆ వెయిట్
పగిలిపోయినా మళ్ళీ డబ్బులు వచ్చేస్తాయండి కొంతకాలానికి. అప్పుడు రేటుని బట్టి కొన్నదానికన్నా ఎక్కువ వస్తూ ఉంటాయి నాకు.
ప్రకారం చేసి ఒక ప్లేట్ తీసుకెళ్ళటం కానీ డబ్బులు కానీ తీసుకెళ్ళచ్చు.
అంతే, లేకపోతే స్కాప్ ఇచ్చేస్తాం. మా మెటీరియల్ మేము కొనేసుకుంటాం, బయటికి కొనం. కానీ మన పైలు పని ఏం చేసినా మళ్ళీ తీసుకుంటాం.
ఎలా తెలుస్తుంది మీ మెటీరియల్ నేను బ్రాండ్ వేస్తారు?
మనకు తెలిసిపోద్దండి, మా ప్రొడక్ట్ తెలిసిపోద్దండి, మా క్యాస్టింగ్ మాకు తెలిసిపోద్ది అన్నమాట.
సో మన మోల్డింగ్ అవన్నీ కూడా తెలిసిపోతాయి. ఓకే
బయట ఏదన్నా ఎవరు చేసినా డూప్లికేట్ మాకు అర్థమైపోతుంది.
ఓకే. ఇంట్లో బంగారం వెండి ఎలా అయితే వాల్యూ పెరుగుతుందో ఇది కూడా అలా పెరుగుతూనే ఉంటాయి.
అలాగా ఇది అంతే. ఇది మూడో స్థానం అండి, బంగారం, వెండి, కంచు.
కంచు.
అంటే మెడల్స్ ఇచ్చేటప్పుడు బంగారు మెడలు, కంచు మెడలు, వెండి ఇస్తారు.
సో ఇంకా బంగారం మీరు చెప్పినట్టు ఇక బంగారం వెండిని వాడలేరు, కానీ ఇదైతే వండుకొని తిని ఆరోగ్యానికి ఉపయోగపడదో వాడుకోవచ్చు.
ఇది మూడో స్థానంలో ఉంటుంది అన్నమాట. వాడుకోవచ్చు, మంచిదే, వాల్యుబుల్ అన్నమాట దాంట్లో.
ఓకే. అంతే, బంగారం ఏమో హోదాను చూపించుకోవడానికి, వెండి అంతే, కంచు మాత్రం ఆరోగ్యాన్ని కూడా నిలబెడుతుంది.
అంతే అండి. ఫస్ట్ అంతే అండి. వేమన కంచే గొప్పదన్నాడు అండి బంగారానికన్నా. బంగారం అంటే వాల్యుబుల్, కొంచెం health మీద పనిచేస్తుంది అన్నమాట. బంగారం మనం బంగారు గిన్నెలో వండుకున్నాం అనుకోండి, బాడీ గ్లోగా ఉంటుంది అన్నమాట. చర్మం రాజులాగా అట్రాక్టివ్గా ఉంటుంది కదండి. వాళ్ళు బంగారు పాటలు అంటే చర్మం నిగారింపు ఇవన్నీ వస్తాయి అన్నమాట. కంచి తింటే బాడీ లోన్ స్టెమినా పెరుగుతుంది అన్నమాట, బలం పెరుగుతుంది అన్నమాట.
మీరు కూడా ఇంట్లో ఏ వాడతారా?
మేము 20 years బట్టి వాడతాం.
అందుకే మీరు కూడా గ్లో ఉన్నారు సార్ బాగా ఆరోగ్యంగా.
ఇంచుమించుగా ఒక 5 years అమ్మలేదండి మేము. మేమే చేసుకుని మేమే వాడుకునే వాళ్ళం. అది ఎలా ఉంటుంది ఏంటి అని అన్నీ స్టడీ చేసి అప్పుడు మార్కెట్కి ఇస్తున్నాం అన్నమాట.
ఎలా సార్, ఆర్డర్ మీద ఇస్తారా లేదంటే రెడీగా ఉంటాయి?
అన్న అంటే 1-2 కావాలంటే ఉంటాయండి, వద్దు కావాలంటే ఆర్డర్ పెట్టాలి.
అంటే ఒక 5-6 కావాలనుకున్నారండి ఎవరన్నా,
ఇంచుమించుగా ఒక 10 days 20 days ఇస్తాను అన్నమాట.
ఒక 5-6 5 కావాలంటే ఆర్డర్ పెట్టి.
6 numbers అలా కావాలంటే, 2-3 అయితే ఏమిటి ఉంటాయండి, ఇచ్చేయచ్చు.
సో పర్టికులర్గా ఒక 5-10 కావాలంటే మాత్రం 10 days 20 days time పడుతుంది.
పడుతుందండి.
ఒక పళ్ళు తయారు అంటే మీకు ఎన్ని రోజులు టైం పడుతుందండి?
అంటే ఇవి ఒకటి కాదు కానీ ఒక 10 బల్లాలు చేయాలనుకోండి, మామూలుగా ఒక 10 days పడుతుంది అన్నమాట. నాకు క్యాస్టింగు మనం అచ్చు కట్టి ఎండబెట్టి మెటలు పోసి అలాగా ప్రాసెస్లో ఒక 10 days పడుతుంది అన్నమాట అండి.
10 days time పడుతుంది.
పడుతుంది అన్నమాట.
ఓకే.
అంటే ఆ 10 బల్లాలు కానీ ఇంకా చాలా వర్క్ అవుతూ ఉంటుంది.
అదే.
అలా క్యాస్టింగ్ చేసి అలా చేస్తాం. ఎక్కువ డ్యామేజ్ అయిపోతూ ఉంటాయండి ఇవి. కంచు చిన్న హోల్ వచ్చాక దాన్ని తీసి మళ్ళీ కొత్త చేయాలి.
ఓకే.
అది ఇతరైతే వెల్డింగ్ చేసుకోవచ్చు, వెల్డింగ్లో ఏమవుతుంది.
దీనికి వెల్డింగ్లు ఏం కుదరదు ఇక.
ఫైనల్గా టెస్టింగ్లో చిన్న హోల్ వచ్చినా వాటర్ లీక్ అవుతున్నా మళ్ళీ కొత్త చేసుకోవాలి.
అప్పుడు లిక్విడ్ ఇది పోయలేవా హోల్లో?
food ఐటమ్కి చేయకూడదండి, అది మనం ఏమి పెట్టకూడదండి దాంట్లో.
చేయకూడదు.
మళ్ళీ పొయ్యి మీద పెడితే మెల్ట్ అయిపోయి మళ్ళీ ఇది అవుతూ ఉంటాయి.
అంటే ఎక్కడ మీరు కాంప్రమైజ్ అవ్వరు.
అదండి. శుద్ధి కూడా చేస్తాను వీటిని.
ఏది
శుద్ధి అంటే మనం క్యాస్టింగ్ అవగానే ఆవు పంచంలో వేసేయాలన్నమాట. మనం వేడి వేడి తీసుకెళ్ళి ఆవు పంచంలో వేసినప్పుడు కంచి అయితేనే అది బ్రేక్ అవ్వకుండా ఉంటుంది అన్నమాట. ఇంకా ఏ మెటీరియల్ అయినా బ్రేక్ అయిపోవడం, బెండ్ అయిపోవడం అవుతూ ఉంటుంది.
ఇది బాగా వేడిగా ఉన్నప్పుడా?
హీట్ది బాగా వేడిగా ఉన్నప్పుడు, 80 సెంటీగ్రేడ్స్ హీట్లో ఉన్నప్పుడు అండి, 800 సెంటీగ్రేడ్ల హీట్లో ఉన్నప్పుడు మనం మెల్టింగ్ చేసేటప్పుడు 1150 సెంటీగ్రేడ్లో మెల్ట్ అవుద్దండి.
ఓకే. ఓకే.
దాన్ని ఇలాగా లోన పోయగానే ఒక 700 800 వచ్చినప్పుడు తీసేసి ఆవు పంచంలో వేసేయాలన్నమాట.
ఓకే.
వేస్తే మెటీరియల్లో కిలుము ఏమైనా ఉంటే రిమూవ్ అయిపోద్ది ఆవు పంచకానికి. మన మెటీరియల్లో కాంపోజిషన్ తేడా వచ్చినా, వేరే దీంట్లో వేరే మెటీరియల్ మిక్స్ అయినా క్రాక్స్ వచ్చేస్తాయి అన్నమాట.
సో అది మీ ట్రెడిషనల్ ప్యూరిటీ టెస్ట్ అది.
అంతే అండి. టెస్ట్ అలా చేస్తే ఏమవుద్దంటే మనకి డౌట్ ఉంటుంది అన్నమాట.
ఓకే.
కిలం ఇటువంటి రావండి. దీంట్లో చెడు ఏమన్నా ఉంటే రిమూవ్ అయిపోతూ ఉంటుంది హీట్లో.
ఓకే. ఓకే.
అది పూర్వం నుంచి ఉంది, అది కంటిన్యూషన్ చేస్తాను. చాలామంది చేయదండి అది. బోల్డంత ఆవు పంచకం తేవడం. ఒకప్పుడు ఉత్తినే ఇచ్చేవారండి. సంవత్సరానికి బట్టలు పెట్టి ఒక 5,000 అంత ఇచ్చేవాళ్ళు ఆవులు ఉన్నవాళ్ళు. ఆయన ముసలి చచ్చిపోయాక వాళ్ళ అబ్బాయిలు వచ్చారు, 30 రూపాయలు లీటర్. అలా కొన్ని చేస్తూ ఉంటాం. మళ్ళీ వన్ టైం పని చేస్తుంది, సెకండ్ టైం పని చేయదు.
అచ్చా అచ్చా. ఓకే.
హీట్ ఎక్కి చల్ల అయిందంటే బయట పోసేయటమే.
అట్లా ప్రతి పాత్ర చేస్తారు కదా?
ప్రతిదీ చేస్తాను.
ఓకే.
ప్రతి ఐటమ్ చేయకుండా చేయకుండా ఇవ్వండి ఎవరికి. మళ్ళీ దేశవాళీ ఆవు తప్ప ఇంగ్లీష్ ఆవుది పనిచేయదండి.
పని చేయాలి. ఇక్కడ మీరు ఇచ్చిన పాంప్లెట్లో మేధస్సు పెరుగుతుంది, కంటి దృష్టి పెరుగుతుంది, వ్యాధి నిరోధకత పెరుగుతుంది, ఊబకాయం తగ్గుతుంది, కంచు పాత్రలో ఉన్న ఆహారం పోషక విలువల నిష్పత్తి 97% ఉంటుంది.
ఏ ఏ
అంటే పోదంటారా?
అవునండి, పోదండి.
పోషక విలువలు ఎందుకు?
మట్టి కుండ అయితే 100% వచ్చేస్తుంది. మట్టి రాదు, ఇది కొద్దిగా తగ్గుద్ది అన్నమాట.
ఓకే.
మనం పర్ఫెక్ట్గా అలా మెయింటైన్ చేస్తే అది రూల్ ప్రకారం వెళ్ళిపోతే అలా వస్తుంది అన్నమాట. దాంట్లో మనం ఏదో కక్కుతుపడి అయినా కలిపినా ఏం చేసినా అది వర్కింగ్ అవ్వదు.
కానీ డిజైన్లు బయట ఇప్పుడున్న ట్రెండ్లో రకరకాల డిజైన్లు, కొత్త కొత్త మోల్డ్స్ వస్తున్నాయి కదా, ఈ కంచులు అలాంటి చేసుకునే అవకాశం లేదు,
ఏ ఏ ఏ రావండి అసలు. ప్లెయిన్గా ఇలాగే వస్తాయి అన్నమాట. ఇలా కుండలా చేయడం కష్టం అన్నమాట అండి.
ప్లెయిన్గా వస్తుంది,
చేయొచ్చు కానీ చాలా హార్డ్ వర్క్ అండి, అది చాలా కాస్ట్లీ అయిపోతూ ఉంటుంది.
కొండలా కానీ పలచగా కానీ రావంటారు.
ఇప్పుడు ఈ పళ్ళు మనం క్యాస్టింగ్ చేయడం 5 కేజీలు వస్తుందండి. 5 కేజీలు దాన్ని లేతి మీద బట్టి ఇలా పలసగా మిషన్ చేస్తాం. కేజీన్నర, కేజీ 800 వచ్చేలాగా. ఇంకా పలసగా చేస్తే డ్యామేజ్ అయిపోతూ ఉంటాయి అన్నమాట అండి. ట్రై చేస్తూ ఉంటాం, ఎక్కువ డ్యామేజ్ అవుతూ ఉంటాయి అన్నమాట.
ఇప్పుడు మీ పక్కన ఉంది కదా 155 సంవత్సరాల క్రితం గిన్నె అన్నారు.
ఏ ఏ ఏ ఇది హ్యాండ్ మేడ్ అండి, ఇది సాగొట్టింది అన్నమాట అండి. అప్పుడు మిషన్స్ అవి లేవు కదండి, చిన్న దిమ్మలా పోసండి, చెమ్మట్లు ఇచ్చుకుని ఇలా కొట్టారు. ఇలా చేసేంతకి ఇలాగా రఫ్నెస్గా ఉంటుంది అన్నమాట. లోన ఇలా అలగ్గా ఫినిషింగ్ వచ్చింది, అవుట్ సైడ్ ఏమో ఇలా ఉండిపోయింది అన్నమాట.
సో అది కూడా మీరు చెప్పిన ఈ గిన్నెల మందంలో ఉండి ఉంటుంది అప్పుడు, ఇంకా ఎక్కువ ఉంటుంది.
ఇంకా ఎక్కువ ఉంటుందండి, ఇంకా ఎక్కువ, మందానికన్నా ఎక్కువ అది.
ఇప్పుడు అరిగిపోయిందంతా ఫుడ్లోకి వెళ్ళి ఉంటుందా?
ఫుడ్లో కంటే మామూలు ఫుడ్లోకి వెళ్ళొచ్చు, మామూలు తోమినప్పుడు కూడా తోంగ తోంగ బయట వెళ్ళిపోతూ ఉంటుంది అన్నమాట.
అంటే నా ఉద్దేశం ఏంటంటే ఇప్పుడు ఈ పాత్ర ఇంత ఉంది కదా, అంతా వాడగా వాడగా 100 సంవత్సరాలు వాడగా వాడగా అరిగిపోయి ఫుడ్లో కలిసిపోయింది.
ఏ వెళ్తే కొద్దిగా కలుస్తుంది,
అలాగే ఏ అల్యూమినియం పాత్ర అయినా ఏ స్టీల్ అయినా ఏదైనా కలిసిపోతుంది కదా, అట్లాగే ఫుడ్లో కలిసిపోతుంది.
కలుస్తుందండి, ఉంటుంది.
దాని ఎఫెక్ట్ అలా ఉంటుంది కదా అని అంటారు.
ఇవి ఫుడ్లో కలిస్తే అండి మామూలుగా టెఫ్లాన్ కోటింగ్ అనేది డేంజర్ అండి. మామూలు అల్యూమినియం ఫుడ్లో కలిసి బాడీకి వెళ్ళినా మందకొడితనం వస్తుంది వాళ్ళకి, స్పీడ్నెస్ తగ్గిపోద్ది, బ్రెయిన్ యాక్షన్ తగ్గుద్ది అన్నట్టు. అంటే బాడీ బాగానే ఉంటుంది.
ఈ జర్మన్ సిల్వర్ లాంటిది.
సిలబస్ లాంటి మామూలుగా ల్యాబ్ అంతా అయ్యే కదండి వాడి పనిచేసే వాళ్ళంతా, వాళ్ళకి బ్రెయిన్తో ఉపయోగించే పనే ఉండదండి వాళ్ళకి. వాళ్ళకి తినేసిన వాళ్ళకి ఏమీ దాని ఆలోచనలు ఉండవు.
సో టెఫ్లాన్ వల్ల ఎలాంటి ప్రాబ్లం?
టెఫ్లాన్ అంటే క్యాన్సర్స్ అవి వస్తాయండి టెఫ్లాన్ వల్ల. ఇంగ్లీష్ సినిమా కూడా వచ్చింది, అమెరికాలో సినిమా తీసాను టెఫ్లాన్ కోటింగ్ మీద. అమెరికాలో బ్యాన్ చేసేదాన్ని టెఫ్లాన్ అనే సినిమా వచ్చిందండి, యూట్యూబ్లో అయితే వస్తుందండి.
టెఫ్లానా? ఓకే.
టెఫ్లాన్ కోటింగ్ మీద అదే దానివల్ల ఏమైంది, ఆ దేశంలో ఏం ప్రాబ్లమ్స్ వచ్చాయి అన్నీ ఒక సినిమా కింద తీసేయండి వాళ్ళు. ఓటీటీలో దేంట్లో వస్తుంది
మరి మన దేశం సో మీ దగ్గర దగ్గర మీ ముందున్న సుమారు 10 రకాల మోల్డ్స్ అయితే మీ దగ్గర ఇప్పుడు రెడీగానే ఉంటాయి.
ఎప్పుడు ఉంటాయి.
మ్యాక్సిమం పెద్దది గిన్నె అంటే ఎంత గిన్నె తయారు చేయగలమండి?
అంటే మినిమం పెద్ద గిన్నె అంటే చేయొచ్చు అంటే, కానీ మనకు ఉపయోగం మొయ్యలేం, వెయిట్ ఎక్కువ వస్తుంది అన్నట్టు మనం.
అంటే ఏదైనా రెస్టారెంట్ లాంటి వాళ్ళు అడిగారు అనుకోండి, సపోజ్ వచ్చి ఎంత కావాలి చేస్తాం
కానీ వాళ్ళకి కష్టం అండి, చేయలేం మనం. మినిమం ఒక 25-30 ఏళ్ళు గిన్నెలాగా చేసాం మనం.
చేశారు.
చేసాం అంటే మెడికల్ చేస్తున్నట్టు ఆయుర్వేదం మెడిసిన్ చేసేవాళ్ళు కొనుక్కుంటారు.
ఓకే.
వాళ్ళ డిజైన్ ఇస్తాను, ఇలా కావాలి ఇలా కావాలని చెప్పి ఇస్తారు, అలా చేస్తాను అన్నట్టు.
ఎవరన్నా పెద్దగా కావాలన్న వాళ్ళు డిజైన్ ఇస్తే ఆ డిజైన్ ప్రకారం చేసిస్తారు.
ఆ డిజైన్ ప్రకారం చేస్తాను అన్నట్టు. అదే బ్రేక్ అయినా ఏమైనా వాళ్ళదే బాధ్యత అన్నట్టు.
ఒకటే
వాళ్ళు ఎలా కావాలంటే చేసి ఇచ్చేస్తాం, మనకు సంబంధం ఉండదు అన్నట్టు, మన బాధ్యత అన్నట్టు.
ఇచ్చే వరకు మీ బాధ్యత, ఇచ్చిన తర్వాత
అదే మెడిసిన్ తయారు చేస్తాం, దాంట్లో క్యాన్సర్కి సంబంధించిన మెడిసిన్ చేస్తాను అన్నట్టు. పోసంపల్లిలో డాక్టర్ నేను, పోసంపల్లి చాలామంది కొనుక్కుంటారు. డాక్టర్స్ అంతా మన ఇంటికి వస్తారు, మొత్తం ఆయుర్వేదం డాక్టర్స్ అంతా మనల్ని మన దగ్గర గిన్నె వాళ్ళకి కావాలని ఐటమ్స్ అన్ని కొనుక్కెళ్తూ ఉంటారు.
ఓకే.
వాళ్ళు మన ఇంటికి వచ్చినప్పుడు డాక్టర్ అని ఏం చెప్పలేను మనకి, మామూలుగానే కొనుక్కుంటారు. వాళ్ళు వెళ్ళాక తెలుస్తుంది ఆయనని డాక్టర్, అప్పుడే మనకు తెలియదు.
ఆయన డాక్టర్ తెలుస్తుంది. ఓకే.
తర్వాత వాళ్ళ శిష్యులు వస్తారు అన్నమాట. చెప్పొచ్చు కదా అంటే చెప్తే ఏదో ఈ ప్రాబ్లం ఉందా ఆ ప్రాబ్లం ఉందని మాట్లాడతామని చెప్పి చెప్పలేము.
సో దీని మీద మూతలు ఎలాంటివి ఉంటాయండి మన దగ్గర?
మూతలు గాజు మూత పెట్టేస్తాను. వెయిట్ అండి, మొయ్యలే మూటిని పగిలిపోయి గుణ ఉంటుంది అన్నమాట. ఇది ఇత్తడిది లిడ్ అన్నమాట, ఇలాగా ఇత్తడి లిడ్ అన్నమాట.
ఇత్తడి లిడ్ అండి అది. ఓకే.
స్టెప్ వేస్తే దాంట్లో అలా కూర్చుంటుంది అన్నమాట అండి. ఇవి మానేసాం అన్నట్టు, ఈ సేటు మానేసాం. ఇది
ఎందుకంటే దాని ప్రభావం ఈ ఫుడ్లో పడుతుంది, అంటే ఆవిరి బట్టి ఆ నీళ్ళ వాటర్ దాంట్లో పడుతుంది.
ఆ ఫుడ్లో పడుతుంది, ఆవిరి దాంట్లోకి పడుతుంది అన్నమాట.
సో ఇట్లా వస్తుంది.
ఇలాంటి పాత్రలు ఇంట్లో ఉంటేనే కొంచెం రాయల్టీ ఉన్నట్టు ఉంటుంది ముందు చూస్తుంటే.
అని క్యాన్సర్కి మెడిసిన్ కంచు దాంట్లో చేస్తాను. ఆ మెడిసిన్ చేయాలంటే కంచు గిన్నె కంపల్సరీ కంచు గిన్నె కావాలి.
కంపల్సరీ.
మొన్న ఒకసారి గిన్నె పోసం పిల్లలకి ఇచ్చాను గిన్నె, అది డ్యామేజ్ అయింది అన్నమాట. వాళ్ళకి ఆ పేషెంట్ తాలూకా వాళ్ళే వచ్చి కొనుక్కెళ్ళిపోయారు.
గిన్నె కావాలన్నా
గిన్నె కావాలండి. ఆ డాక్టర్ గారికి అంత ఖాళీ ఉండదు కదా అనేది ఆర్డర్ ఇచ్చేసి పెద్ద రెస్పాన్స్ లేకపోతే వాళ్ళే బాబు అని మనం బతిమాలతో చేసి రేట్స్ వచ్చేదానికి కేజీ లెక్క 4500 నుంచి 5000 దాకా ఉంటాయి అన్నట్టు రేంజ్.
రేట్లు ఎలా ఉంటాయండి? మారుతూ ఉంటాయా?
ఇంకా పెరుగుతూ తగ్గుతూ ఉంటాయి, పెరుగుతూనే ఉంటాయి, చెప్పలేమండి.
ఎన్నాళ్ళకి ఒకసారి పెరుగుతాయి అట్లాగా?
అంటే మెటల్ రేట్స్ పెంచితే అప్పుడు పెంచుతా అంతే అండి.
అంటే ఇప్పుడు ఈ రోజు ఈ రేటు ఉందనుకోండి, ఇది నెక్స్ట్ మంత్ ఉండకపోవచ్చు,
అని చెప్పి 3 years 4 ఇయర్స్కి అలా కాకుండా 2 years 3 ఇయర్స్కి పెరుగుతాయండి, పెరుగుతాయి అంతే అండి.
2 years 3 years పెరుగుతాయి. అది నేను అంత ఫ్రీక్వెంట్గా పెట్రోల్ రేట్లు రేటు ఇవ్వాలి రేట్లు అట్లా ఈ రోజు రేటు నెక్స్ట్ ఇయర్కి వేరే రేటు ఉండొచ్చు.
అలా పెరుగుతాయండి అంతే అండి.
ఈ రేటు ఈ రోజు మాత్రం 4500 కిలో.
అంతే 4000 పైన ఉంటుంది, 5000 4000 మయంగా ఉంటాయండి. పనిని బట్టి కొద్ది కాస్ట్ ఎక్కువ తక్కువ ఉంటాయి ఉంటాయి అంతే.
అచ్చా, వర్క్ని బట్టి కాస్ట్.
అంటే ఇవి వెయిట్లు అప్ అండ్ డౌన్స్ వస్తాయండి, ఖచ్చితంగా రావు.
అదే
మాన్యువల్గా చేసే కదండి ఇవి. కొద్ది వెయిట్ కొంతమంది వెయిట్ ఎక్కువనే తీసుకుంటే, కొంత లైట్ వెయిట్ తీసుకుంటారు, ఎవరి ఇష్టం వాళ్ళది అన్నమాట.
ఏదైనా కిలోలు బట్టి
పీసులు లెక్కే అండి, పీసులు లెక్క ఉంటాయి, అన్ని పీసులు లెక్క, అన్ని పీసులు లెక్క ఉంటాయి.
పీసులు లెక్కే ఉంటాయా? ఓకే.
వాళ్ళ వెయిట్ కాలం వెయిట్ లెస్ కొంతమంది తీసుకుంటారు, కొంతమంది వెయిట్ ఉన్నాయి తీసుకుంటారు, ఎవరి ఇష్టం వాళ్ళది అన్నమాట.
ఎట్లా సార్ గంటలు కూడా మీరు కింద
ఇవన్నీ కేజీ బెల్స్ వచ్చేటప్పటికి 2700 ఉంటుందండి కేజీ, ఒక బెల్ కేజీ అన్నమాట. ఇవి చిన్న వచ్చేటప్పుడు 3,000 4,000 అలా ఉంటాయి. ఇది 4500 అండి బెల్. ఇది
తీసుకో
ఇది ఇది ఉంది బాల్ ఉంది కదండి, ఇది ఇక్కడ ఈ గుంట ఉంటుందండి, గుంటలో ఇలా కూర్చోబెడితే 100 గ్రాముల బెల్ అయిపోద్ది.
వెయిట్ తగ్గిపోతుంది.
వెయిట్ తగ్గిపోద్ది, మీరు వెయిట్ తగ్గిపోద్ది, లైబద్దంగా సౌండ్ వస్తుంది.
ఓకే.
ఇలా కొట్టినప్పుడు ఒక లెక్క అన్నమాట. అప్పుడు ఇలా పట్టుకున్నామంటే మోయలేం, కానీ చెప్పి చేయలాగేస్తుంది. ఇలా ఈ గుంటలో కూర్చోబెట్టి ఇలా పట్టుకున్న ముద్ద ఇలా వస్తున్నట్టు. ఇలా వచ్చినప్పుడు మనకి ఏమనిపించదు, సౌండ్ కూడా బాగా వస్తుంది అంతే.
డిజైన్ కూడా అందుకు అనుకూలంగా చేసిన డిజైన్ ఇది, ఎలా పడితే అలా చేసింది కాదు.
ఇదంతా శాస్త్రం అండి. ఇది ఇలా ఎందుకు పెట్టాలి, ఇలా ఎందుకు పెట్టాలి అనేది శాస్త్రం ఉంటుంది అన్నమాట, మామూలుగా కాదు.
ఓకే.
ఇది ఇలా పట్టుకున్నప్పుడు గ్లిప్ అన్నమాట అండి. ఇక్కడ ఇది గ్లిప్ అవుతుంటుంది అన్నమాట, పట్టుకున్న స్లిప్ అవ్వదు. గ్లిప్ ఉన్నప్పుడు వెయిట్ లెస్ అయిపోద్ది అన్నమాట.
ఓకే.
ఇక్కడ సౌండ్స్ వస్తాయి నాకు, తిప్పినా వస్తుంది.
ఇంట్లో వంట చేసేటప్పుడు ఇలా కొట్టినప్పుడు సౌండ్స్ వస్తాయి కదా, మన గరిటె ఇలా కొట్టినప్పుడు ఇది కూడా ఇంట్లో మంచిదండి సౌండ్స్ అలా.
గంటితో తిప్పినప్పుడు గంట కొట్టినప్పుడు
ఇప్పుడు గరిటె పెట్టిలాగా వంట చేస్తే ఇలా కలిపి ఇలా అంటే ఆ సౌండ్స్ వస్తాయి. ఓం అనేది ఆ వైబ్రేషన్ ఇంటి మీద పని కూడా చేస్తుంది.
అదొక ఎక్సర్సైజ్ చేసినట్టే ఇంట్లో మనిషి అలా సౌండ్ వచ్చినప్పుడు.
ఇవన్నీ బౌద్ధ మతంలో ఉందండి. బుద్ధిజానికి మన బ్రాహ్మిన్స్కి సూట్ అవ్వలేదండి. ఆయన సిద్ధాంతాలు వీళ్ళకి నచ్చగా ఆ సిద్ధాంతాల్లో health బెనిఫిట్స్ అన్నీ ఉన్నాయండి.
ఓకే.
మొత్తం వాళ్ళు దేవుని పూజ చేయటం, ఇలా తిప్పడం, మెడిటేషన్ ఇవన్నీ బౌద్ధ మతంలో ఉన్నాయండి. అలా మన లే లడకి వెళ్తే అండి, అక్కడే కొన్నాండి, లడకి వెళ్ళినప్పుడు కొన్నాయండి.
ఓకే. కానీ చాలా పలచగా ఉందండి.
ఇది అసలు న్యాచురల్గా ఇలా ఉండాలండి గిన్నె. ఇది చేయడం కొద్దిగా కష్టం అండి, వర్క్ అది చేయడం ఈజీ. అందుకని వాళ్ళు అవి చేస్తున్నారు. అది మనకు కొద్ది నాలెడ్జ్ ఉంది కాబట్టి ఇది కొనుక్కొచ్చాను అన్నమాట అక్కడి నుంచి.
కానీ మన దగ్గర గిన్నె కూడా,
అప్పట్లో ఇది 3000 ఇచ్చుకున్నాడండి, అదేమో 1000 రూపాయలు ఇచ్చుకున్నాడు.
మన దగ్గర కూడా గిన్నె
మన ఈ గిన్నెలు కూడా వస్తాయి. ఇది పొయ్యి మీద పెడితే పగిలిపోద్ది అండి.
పగిలిపోతుంది.
ఇది పొయ్యి మీద పెట్టి కొద్దిగా ఏదైనా వండుకోవచ్చు అన్నమాట. ఇది పిల్లలకి అన్నప్రసన్నప్పటి నుంచి దీంట్లో పెడతాయండి కంచులో. ఆ ఎఫెక్ట్స్ ఉంటాయండి బాడీ మీద చేసేస్తా ఉంటాయి, బయట కనపడవు.
ఎంత కలుపుతారండి రాగి, కాపర్ అను టిన్ను ఎంత పడుతుంది?
ఆవిడ రాగి అంటే 20% ఇది ఉంటుందండి టిన్ను.
టిన్. ఓకే.
ఒక 80% ఏమో కాపర్ ఉంటుంది, రాగి ఉంటుంది అన్నమాట.
శాస్త్రపరంగా చెప్పిందేనండి ఆ మెజర్మెంట్?
మెజర్మెంట్స్ అదే చెప్పింది, కానీ ఇది కొద్దిగా అప్ అండ్ డౌన్ అవుతుంది. టిన్ను 80 సెంటిగ్రేడ్లో మెల్ట్ అయిపోద్దండి.
మెల్ట్ అయిపోతుంది.
రాగేమో 1100 సెంటిగ్రేడ్లో మెల్ట్ అవుద్ది అన్నమాట. హై హీట్లో ఇది తట్టుకోలేదన్నమాట. ఇది కొద్ది ఏర్పాటు అయిపోతాం మొదలెడుతుంది అన్నమాట.
ఓహో.
ఇది లో టెంపరేచర్ మెటీరియల్ని హై టెంపరేచర్ మెటీరియల్ పెట్టినప్పుడు దీన్ని బయటికి గెంటేస్తూ ఉంటుంది, పొక్కు కింద వచ్చేస్తూ ఉంటుంది.
ఓకే.
అందుకు మనం 20% పెట్టినా ఒక 2% ఎంతో ఏర్పాటు అయిపోతూ ఉంటుంది. మనం లెక్క దాని క్యాలిక్యులేషన్ ఉంటుంది అన్నమాట. మనం క్యాష్ చేసే కొద్దీ 1% అప్ అండ్ డౌన్స్ వచ్చేస్తాయి. ముందులో క్యాష్ చేసినాము ఇంచుమించుగా 90% అలా వస్తే లాస్ట్కి వచ్చేసరికి 17% 18% వచ్చేస్తూ ఉంటుంది. ఈ మెటీరియల్ కొద్ది మిస్ అవుతూ ఉంటుంది అన్నమాట.